మల్లేశ్వర్ గారు,
సార్
ఏంటండి జెడ్పీటీసీ ఏంటి ఇరవై వేలు ఇస్తున్నారా ఓటుకి? మీరు ఇస్తున్నారని వాళ్ళు అంటారు, వాళ్ళు ఇస్తున్నారని వీళ్ళు అంటారు. నిజంగా పాపం వాళ్ళకి.
వాళ్ళ సార్ వాళ్ళు ఇవ్వచ్చేమో సార్, మరి వాళ్ళు వాళ్ళకి మరి పదిహేను నెలలు దోచుకుందంతా పెట్టాలి అనుకుంటే ఇరవై వేలు వాళ్ళు ఇవ్వగలుగుతారు. ఏముంది అందులో ఆశ్చర్యపోయేది ఏముంది, ఏం లేదు కదా. అలా జెడ్పీటీసీ ఎలక్షన్ ఆఫ్టర్ ఆల్ అని మనమే మాట్లాడుతున్నాం, మళ్ళీ జెడ్పీటీసీ ఎలక్షన్ కి అంత ప్రియారిటీ కావాలని వీళ్ళు తెచ్చుకుందే అది. ఇవాళ ఓటుకు నోటు కేసులో ఎవరున్నారు, దొంగలు ఎవరు, ఆ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళింది ఎవరు, ఆ అలాంటి పనులకి ప్రబుద్ధులు ఎవరు అనేది ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో మొత్తంలో అందరికీ తెలుసు సార్. ఈ నుంచి పాపం శిష్యుడికి ఒక కోటి రూపాయలు బ్యాగ్ ఇచ్చి పంపడం, లేకపోతే ఆడియో టైప్లన్నీ బయటికి రావడం, లేకపోతే అదే కేసు మీద అక్కడ ఉన్నటువంటి పాపం శిష్యుడు జైలుకి వెళ్ళడం, ఇవన్నీ వాళ్ళకి అలవాటు, మనకు కాదు అలవాటు. ఎందుకంటే అందులో వాళ్ళు చాలా ప్రబుద్ధులు. ఇవాళ ఎలా ఉందంటే ఓటుకో ఓటుకి నోటుకని అంటే డబ్బులు పంచే ప్రసక్తి ఎక్కడుంది సార్? వాళ్ళు అసలు ప్రజలకి ఓట్లేసేటువంటి స్థితి స్థాయి ఎక్కడిస్తున్నారు వీళ్ళు? ఎందుకనంటే వీళ్ళు హై డెవలప్డ్ అయినటువంటి ఏకంగా ఈవీఎంలే. ఎందుకంటే ఓట్లు మనకి జనాలు వేస్తారో లేదో తెలియదు, ఈవీఎంలను కూడా కొనేసుకుందాం అనే స్థాయికి వీళ్ళు వెళ్ళిపోయారు, అంత అప్డేట్ అయ్యారు. ఇప్పుడంటే అక్కడ ఈవీఎం కాదు ఓట్లు అంటే ఓట్లు వేసేటువంటి స్థాయి కాబట్టి ఇప్పుడు యాడ మనకు ఓట్లు పడవు అని చెప్పేసి గత కొన్ని రోజుల నుంచిగా చూస్తుంటే అక్కడ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ మీద జరిగినటువంటి ఘటనలు గాని, ఆయన అనుచరుని తల బద్ద కొట్టినటువంటి ఘటనలను గాని ఇవన్నీ ఎవరికి కనిపించట్లేదు అంటారా సార్? ఆఫ్టర్ ఆల్ పులివెందుల్లోనే కదా ఎలక్షన్, అది కూడా జెడ్పీటీసీ ఎలక్షన్ కదా, ఎందుకు మీకు అంత ఆరాటం? ఎప్పుడూ లేని విధంగా పోలింగ్ బూతులు మార్చారు మార్చారని మేము ఆల్రెడీ కోర్టుకు కూడా వెళ్ళాం. నాకు తెలిసి ఈ సాయంత్రానికి ఎప్పటికో రావాలా ఆ హియరింగ్కి వెళ్ళింది కూడా. మీరు మార్చకుండానే మార్చామని మేమెందుకు చెప్తాము? ఎప్పుడూ లేని విధంగా ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో మీరు అసలు పోలింగ్ బూతులు మార్చాల్సినటువంటి అవసరం ఏముంది? వెళ్ళిపోయి డబ్బులు పంచుకొని స్లిప్పులు పట్టుకెళ్ళిపోతున్నారంట. మరి స్లిప్పులు పట్టుకెళ్ళిపోతే ప్రజలు ఎట్లా ఓట్లు ఎట్లా వేస్తారు? ఇప్పటికే పోలింగ్ బూతులు అర్ధ అర్థంగా ఎట్లా పడితే అట్లా మార్చేసుకున్నారు. మీకు అంత భయం కాబట్టి ఆఫ్టర్ ఆల్ జెడ్పీటీసీ ఎలక్టర్లకి ఎంపీలు, సెంట్రల్ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరూ పరిగెడుతున్నారు. ఎందుకు మీకు అంత భయం? వేస్తారు కదా జనాలు, మీకు వేస్తారు కదా, ఓట్లు వేస్తే తీసుకోవచ్చు కదా. ఇప్పుడు ఎంత క్లారిటీగా మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఓట్లు కూడా పడుతున్నాయి అంటే ఏ రేంజ్ లో మరి రిగ్గింగులు పెట్టారో, వాళ్ళ ఇంట్లో పేర్లతో కూడా ఓట్లు ఆల్రెడీ ఫిల్ అయిపోయి ఉంటాయి. అందుకని అంత అంత ఎంత ఏమంటారు అంత స్ట్రాంగ్ గా వాళ్ళ ఇంట్లో ఓట్లు కూడా మాకు పడుతున్నాయి అని చెప్పేస్తున్నారు ముందే ఇన్ఫర్మేషన్. ఎట్లా పడతాయి వాళ్ళ ఇంట్లో ఓట్లు? ఏ విధంగా పడతాయి? మీరు నిలబడితే మీ ఇంట్లో కూడా ఓట్లేరా మీకు? ముందే కాన్ఫిడెంట్ గా చెప్తున్నారంటే వాళ్ళ ఇంట్లో పేర్ల మీద కూడా రాసి పెట్టేశారనమాట. అది చాలా చాలా క్లియర్ గా ఇప్పుడు నాకు అర్థం అవుతుంది, అంత కాన్ఫిడెంట్ గా వాళ్ళ ఇంట్లో ఓట్లు మాకే పడుతున్నాయి అని చెప్తుంటే.
ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్ చేయాలనుకుంటే రాజ్యాంగబద్ధంగా చేసుకోండి, జనాలు ఓట్లేస్తే తీసుకోండి, అందులో ఏముంది సార్? జెడ్పీటీసీ కదా, ఆఫ్టర్ ఆల్ జెడ్పీటీసీ ఎలక్షన్సే కదా. మీరు భయపడిపోయి మీరు గంగోలు ఎత్తుకొని మీరందరూ పరిగెడుతున్నారు ఆడికి పులివెందులకి. ఆ అక్కడ ఉన్నటువంటి డిఏజీలు కూడా ఏమంటారు, తలలు లెగిసిపోతాయి అంటాడు ఇంకొక ఆయన.
కాదండి, ఎట్టి పరిస్థితుల్లో కాదండి ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు మల్లేశ్వర్ గారు, మల్లేశ్వర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఓట్లు కూడా వాళ్ళకే వాళ్ళ వైపే చూస్తున్నాయట, ఖచ్చితంగా గెలుస్తాం అంటున్నారు చాలా కాన్ఫిడెంట్గా.
ఆయన అంత పెద్ద ఆఫీసర్ అయి ఉంటే ఆయన ఏం మాట్లాడతారు, పత్యాపారం అంటారు. ఇలాంటి లాంగ్వేజ్ అంతా మాట్లాడుకోవచ్చు. అదే అంటున్నాను సార్, ఆ పేర్లతో కూడా రిగ్గింగ్ స్టార్ట్ చేసి ఉంటారు వీళ్ళు ఈ పాటికే. చాలా ఫుల్ ప్లానెడ్ గా ఎప్పుడైతే పోలింగ్ బూతులు మార్చారో అప్పుడే వీళ్ళు ఫుల్ క్లారిటీతో ఉన్నారు, అందులో వన్ పర్సెంట్ కూడా డౌట్ లేదు.
సో అయితే మీరు ఓడిపోతున్నారా?
ఎంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారో చూడండి మరి టీడీపీ అధికార మళ్ళీ ఆ అంటే ఆ బ్రదర్ కి కోపం వచ్చేస్తుంది.
కాదండి, మీరు ఓడిపోతున్నారా పులివెందుల్లో జడ్పీటీసీ? కాదండి మల్లేశ్వర్ గారు, ఓకే కాదండి, ఓకే అక్కడ ఏం జరిగింది అన్నది ఓకే తర్వాత తెలుస్తుందేమో, ఇప్పుడైతే మనం కన్ఫర్మ్ చేయాలి.
కానీ
అయితే మీరు ఓడిపోతున్నారా?
అది వాళ్ళ ఫీలింగ్ సార్, వాళ్ళ ఫీలింగ్ చెప్తా నేను. మేమెందుకు ఓడిపోతాం సార్? మీరే ఇప్పుడు చెప్పారు పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి అడ్డానని. గత కొన్ని సంవత్సరాలుగా చరిత్ర తిప్పేసుకుంటే ఎప్పుడు జెడ్పీటీసీ మాదే, మాకెందుకు భయం ఉంటది?
ఆ అడ్డాలో మేము ఎప్పుడో ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ తోటే ఎమ్మెల్సీ తోటే అది బద్దలు కొట్టామంటున్నారు కదా.
ఇవాళ ఎందుకు వేల వేల పోలీసులు పంపించుకుంటున్నారంటే మీకు భయం, ఓడిపోతే ముఖం మీద మళ్ళీ అందరూ అదిగో పులివెందుల జెడ్పీటీసీ కూడా గెలవలేకపోయారా ఇన్ని సీట్లు తెచ్చుకొని అని అంటారని మీరు భయపడుతున్నారు. మాకెందుకు భయం? మేమెందుకు భయపడాలి? అంత అవసరం ఏముంది?
ఏంటి వంశీ?
అంత అవసరం ఏముంది sir?
Why not one seventy five అన్నటువంటి వారు ఈ రోజు ఆఫ్టర్ ఆల్ పులివెందుల డెప్యూటీస్ అని మేము అంటా ఉంటే మరి ఆ పులివెందులకు పాపం వాళ్ళ వాళ్ళు ధర్నాలు చేస్తా ఉన్నారు, రాస్తారోకోలు చేస్తా ఉన్నారు, అన్నీ చేస్తా ఉన్నారు. Why not one seventy five గారు ఈ రోజు జెడ్పీటీసీ
వాళ్ళు కొట్టే ధర్నాలు చేయకుండా రాష్ట్ర రోకాలు చేయకుండా ఊరుకుంటా నిజంగా
సరే క్రాస్ టాక్ వద్దండి, క్రాస్ టాక్ వద్దు, నేను ఇస్తాను నేను ఇస్తాను మల్లేశ్వర్ గారు,
కాదు, కార్లు బద్దలు కొట్టి తలలు బద్దలు
నేను మాట్లాడలేదమ్మా.
మల్లేశ్వర్ గారు నేను ఇస్తానండి, నేను ఇస్తాను, క్రాస్ టాక్ వద్దు, నేను ఇస్తాను.
కొడుతుంటే రాష్ట్ర రోకాలు ధర్నాలు చేయొద్దా మరి?
ఎందుకంటే అర్థం కాదు, జూమ్లో ఉన్నారు కదా ఇద్దరు, ఆయన డ్రైవింగ్లో ఉన్నాడు.
మన దగ్గర సమాధానం లేనప్పుడు క్రాస్ టాక్ బాగా పనికొచ్చుద్దమ్మా. నేను చెప్పేది వినండి. Why not one seventy five అన్నవారు ఈ రోజు పులివెందులకు సాకులు చెప్తా ఉంటే దాన్ని భయం అంటారు వర్మ గారు, దాన్ని అంటారు భయం అని.
సమాధానం ఉండదు, నువ్వు చెప్పు. మా దగ్గర సమాధానం బాగుంది, నువ్వు చెప్పుడు.
మీకు గుర్తుందా? Why not one seventy five అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారితో సహా కుప్పం కూడా కొడుతున్నాం, అన్నీ కొట్టేస్తున్నాం, మంగళగిరి కూడా కొట్టేస్తున్నాం అని చెప్పి అన్నవారు ఈ రోజు పులివెందుల్లో ఒక జడ్పీటీసీకి ఇరవై వేలు డబ్బులు అని చెప్పేసి లేనిపోయిన మాటలు చెప్పటం, స్లిప్పులు మార్చారని చెప్పేసి ఒక మాట చెప్పటం, పోలింగ్ బూతులు మార్చారని ఒక మాట చెప్పటం, రిగ్గింగ్ చేశారని మాట చెప్పటం, ఎలక్షన్కు ఒక రోజు ముందే వీళ్ళందరూ కూడా సాకులు చెప్పటం అనమాట. ఓటమికి సాకులు చెప్పటాన్ని భయం అంటారు. దాన్ని పరిచయం చేసింది కూటమి పార్టీ. ఆ భయం అలాగే ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు పులివెందుల, రెండు వేల ఇరవై మూడులో పులివెందుల కొట్టాం, రెండు వేల ఇరవై ఐదు పులివెందుల జడ్పీటీసీ కొడుతున్నాం, రెండు వేల ఇరవై తొమ్మిది పులివెందుల శాసనసభ కూడా కొడతామని చెప్పి నాగమల్లేశ్వరి గారికి చెప్తా ఉన్నాం. ఏమ్మా చెల్లెమ్మా?
సార్ ఇవాళ పాపం అధికార ప్రతినిధి గారు జ్యోతి జ్యోతిష్యం చెప్తున్నారు. కాదు అన్న, జ్యోతిష్యాలు వద్దులే అన్న, మన మూడు పార్టీలు ఏకమైతే కూడా మనం గెలిచాం.
ఆ జ్యోతిష్యం కాదమ్మా, జనాలు జ్యోతిష్యం మీకు మీరు చెప్తారు కదా నూట డెబ్బై ఐదు why not అనగానే జ్యోతిష్యం అంటారు.
మీకు ఒకటి చెప్తానన్నా, ఒకటి చెప్తా వినండి, ఒకటి చెప్తాను వినన్నా.
ఈ కాన్ఫిడెన్స్ అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులకి జనం ఇచ్చిన కాన్ఫిడెన్స్.
ఆహా, నీది అయిపోయింది కదా, నేను చెప్తాను నాకు ఒక్కటి చెప్తాను వినన్నా. ఎప్పుడైతే మీరు మూడు పార్టీలు ఏకమయ్యారో అప్పుడే మీకు భయం స్టార్ట్ అయ్యే మూడు పార్టీలు ఏకమయ్యారన్నా.
భయం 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 అదేనమ్మా అర్థమవుతా ఉంది.
ఇంకా దానికి ఎగ్జాంపుల్ ఏంటన్నా నాకు అర్థం కాదు.
రోజుకు ఒక మాజీ మంత్రి వచ్చేసి మీరు అది చేశారు ఇది చేశారు సాకులు చెప్పొద్దమ్మా నాగమల్లేశ్వరి గారు, మీరు చెప్పే సాకేదో వెతుక్కోండి.
కాదు, మీరు మూడు పార్టీలు కలిసినప్పుడు మీకు భయం అయింది. సిట్టింగ్ ఆయన ఎదుర్కొనే దమ్ము లేక మూడు పార్టీలు కలిసి ఇవాళ మళ్ళీ నేను తెలుసునా, మంగళగిరిలో మంగళగిరిలో పోలైన ఓట్లన్నీ, రిజల్ట్ వచ్చిన తర్వాత వచ్చినటువంటి ఓట్లన్నీ, తర్వాత కుప్పంలో పోలైన ఓట్లన్నీ, రిజల్ట్ తర్వాత వచ్చిన ఓట్లు, హిందూపురంలో పోలైన ఓట్లన్నీ, వచ్చిన తర్వాత ఓట్లన్నీ, అన్ని
మంత్రులందరూ తలా ఒకటి చెప్పారు. ఇప్పుడు ఈవీఎంల గురించి మాట్లాడుకుంటే చాలా దూరం వెళ్ళింది నాగమల్లేశ్వరి గారు. ఈవీఎంలు మీరు ఎందుకు ఓడిపోయారో చెప్పనా ఒక్కొక్క జిల్లాలో?
సరే సరే ఓకే. మల్లేశ్వరి గారు మల్లేశ్వరి గారు ఇద్దరు కాదండి, వినండి వినండి
ఇవన్నీ ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు తెలుసన్నా, కాదు.
సార్ ఇప్పుడు ఆవిడ ఈవీఎంలు తేడా అని చెప్పేసి
మల్లేశ్వరి గారు, వంశీ
జాతీయ
ఇండైరెక్ట్ గా అంటా ఉన్నారు.
వంశీ ఒక్క నిమిషం.
మీరు దుమ్ము అడుగుతున్నారు అని అంటే రాహుల్ గాంధీ గారికి మీరు సమాధానం చెప్పుకునే పరిస్థితిలో ఉన్నారా లేదో ఒకసారి తెలుసుకో అన్నా.
మల్లేశ్వరి గారు సరే సరే ఓకే ఓకే మల్లేశ్వరి గారు ఒక్క నిమిషం. మల్లేశ్వరి గారు
మేమంత లేదు,
ఏంటి
ఏంటి వినాలండి.
మేమంత లేదన్నా.
మీరమ్మా?
వంశీ ఒక్క నిమిషం. మల్లేశ్వరి గారు వినాలి. ఇప్పుడు క్రాస్ టాక్ చేయడం వల్ల ఆయన వెహికల్లో ఉన్నారు, మీరు జూమ్లో ఉన్నారు, ఆయన జూమ్లో ఉన్నారు, ఇద్దరు మాట్లాడుతుంటే నాకే రీచ్ అవ్వట్లేదు. ఎందుకు అది ఆ డిబేట్ చేసుకోవడం ఎందుకు? నేను ఇస్తున్నాను కదా అవకాశం, మీరు ఎంతసేపు వస్తే అంతసేపు నేను అవకాశం ఇస్తాను.